ఈ ఓటింగ్ ప్రిఫరెన్షియల్ ఓట్ ప్రకారం నడుస్తుందండి, జనరల్ ఓటింగ్ కాదు.
యా
ఇప్పుడు ఇందాక పెద్దలు తులసిరెడ్డి గారు ఒక పెద్ద గణాంకం చెప్పారు, నలభై ఐదు ఒక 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 ఎన్నికలో నలభై ఐదు ఓట్లు చెల్లకుండా పోయినాయి. అలాగే లేటెస్ట్ రెండు వేల ఇరవై పదకొండు ఓట్లు చెల్లకుండా పోయినాయి. ఇది పెద్ద ఫిగర్ కదా, నలభైలు ఇవన్నీ పెద్ద చిన్న చిన్న ఫిగర్ కాదు కదా.
యా
అంటే ఏంటి, అక్కడ అవగాహన లోపం ఉంటుంది ఎంపీలకి.
ఫలితాన్ని ఫలితాన్ని మార్చే ఫిగర్స్ అవి.
అందుకనే శిక్షణ ఆ శిక్షణా తరగతులు అనివార్యం. మరి ఇండి కూటమి ఏం చేస్తున్నారు వాళ్ళు? మరి శిక్షణా తరగతులు ఎక్కడ జరుగుతున్నాయి వాళ్ళకి? ఏదో వర్చువల్ గా మీట్ అయ్యారని చెప్పేసి నిన్నాను. మరి వర్చువల్ గా రేపు రేపు తొమ్మిదో తారీఖు వర్చువల్ గా ఓటేస్తారా? మరి అంటే ఏంటి, అక్కడ ఎక్కడ రాహుల్ గాంధీ గారు, where is Rahul Gandhi? Is in Malaysia or Indonesia? ఎక్కడ కీలకమైనటువంటి ప్రతిపక్షాల ఐక్యత, ఇండియా కూటమి ఐక్యత తేలాలు తేల్చుకుంటాకి ఎన్నిక పెట్టామని చెప్పి ఖర్గే గారు అందరూ అంటున్నారని చెప్తున్నారు పెద్దలు. మరి దానికి రథసారథిగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు మరి ఇప్పుడు కీలకంగా పోషించి అందరితో మాట్లాడి కూర్చోబెట్టి ఎల్ఓపిగా అందరితో మాట్లాడి సంఘటితం చేసి ఆ మూడు వందల పదకొండు ఓట్లు పడే విధంగా ఇంకా ఎక్కువ వచ్చేందుకు ప్రయత్నం చేయాలి కదా. అటువంటిది ఎక్కడ జరుగుతుంది అక్కడ? ఇప్పుడు కేరళలో ఉన్నారు ఇప్పుడు శశి తరూర్ గారు లాంటి వాళ్ళు, అలాగే మనో మనీష్ తివారీ లాంటి వాళ్ళు, వాళ్ళది బాహటంగా మా రాహుల్ గాంధీ గారిని విమర్శిస్తున్నారు. అటువంటి వ్యక్తులు ఆత్మ ప్రబోధానుసారం ఓటేసే ఎన్నికొచ్చినప్పుడు మరి ఎవరు ఓటేస్తారు? అసలు కాంగ్రెస్ పార్టీకి ఆ తొంభై తొమ్మిది వందల ఫుల్ ఓట్లు పడతాయా? ఇందాక నేను చెప్పినట్టు ఇండియా కూటమిలో ఉన్నట్టు ఆమ్ ఆద్మీ పార్టీ కావచ్చు, లేదా శరద్ పవార్ గారు కావచ్చు, ఉద్ధవ్ థాకరే గారు, ఎన్ని ఇప్పుడు వరకు ఓపెన్ గా అనౌన్స్మెంట్ చేయలేదు. ఎక్కడా కూర్చొని ఆ మూడు వందల మంది కూర్చొని మాట్లాడుకుని లేదు, ఎక్కడ విజువల్ ఏది, ఆ ఫోటో ఏది, రాహుల్ గాంధీ ఏది? పోటీ అనేది సహజ, ప్రజాస్వామ్యంలో పోటీ ఉండాలి, చేయాలి. ఆ ఇది ఒక ప్రక్రియ, ప్రజాస్వామ్య స్ఫూర్తిని కాపాడుకోవాలి. కానీ ఏంటంటే పోటీ జరుగుతుంది అని ప్రజలకు కూడా అనిపించాలి. క్యాండిడేట్ ఏదో పాపం లింగిలీటికి ఒకటే తిరగటం కాదు, క్యాండిడేట్ నామినేషన్ ఏం చేసి నీ దాన్ని చూసుకోవయ్యా అంటే ప్రజలు పాపం బకరా బకరానే దొరికి దొరికేసారు పాపం వీళ్ళకి అనుకుంటారు. ఆ పరిస్థితి తేనవకూడదు. ఏ కూటమైనా సరే క్యాండిడేట్ అనౌన్స్ చేసినప్పుడు అతను పట్టుకొని తీసుకువెళ్ళి ఆ క్యాండిడేట్ క్యాంపెయినింగ్ జరిగే విధంగా ఒక వాతావరణం మాహోల్ మాహోల్తో క్రియేట్ కర్నా పడేగా ఆ క్రియేట్ చేసే. కానీ ఇప్పుడు ఇండి కూటమి ఆ ప్రయత్నం చేయట్లేదు, వాళ్ళ నాయకుడు అందుబాటులో లేడు, వెంటనే వెళ్ళిపోయాడు అని మలేషియా ఆ కూటమిలో అస్తవ్యస్తంగా ఉంది. సో ఇది ఏదైతే స్ఫూర్తి ఉందో ప్రజాస్వామ్య స్ఫూర్తికి, దాని విరుద్ధ అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నారు. వాళ్ళు తెలుసు, ఓడి పెద్ద తులసిరెడ్డి గారు చెప్పారు, ఓడిపోవటం ఖాయం, అట్లీస్ట్ మేము ఐక్యత కోసం ట్రై చేస్తాను. ఐక్యత కోసం గట్టిగా ట్రై చేస్తే ఆ ప్రజలు కూడా ఒకసారి బాగా చేశారు అనుకో. లేకపోతే ఏంటి, టైం వేస్ట్, డబ్బులు వేస్ట్. వాక్ ఓవర్ ఇచ్చేసి ఉంటే డబ్బులు టైము వేస్ట్ కాకుండా ఉండే కదా.
యా
ఏదో పేరుకేదో నామ నామకే వాస్తే పోటీ అని డబ్బులు టైము ఖర్చు పెట్టిస్తే ప్రజల ధనమే కదా.
యా రైట్. నా నా క్వశ్చన్ కూడా ఇందాక అదే.
దీనికన్నా కొంచెం గట్టిగా పోటీ చేసి అభ్యర్థిని పట్టుకుని తిరిగి ఉంటే ఓకే, ప్రజలకు కూడా ఓకే మీ ఐక్యంగా ఉన్నారు. సో నేనేంటంటే పోటీ అనేది ప్రజాస్వామ్య స్ఫూర్తికి మంచిదే, పోటీ మంచిది ఉండాలి. కానీ దానికి కొంచెం గట్టిగా చేసి ఉంటే బాగుండేది నా ఇప్పుడు. ఇవే ముందుగా ముందస్తుగానే మా ఎన్డీఏ కుటుంబ అభ్యర్థి అయినటువంటి రాధాకృష్ణ గారికి అభినందనలు, శుభాకాంక్షలు మీ ఛానల్ ద్వారా.